Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మండలాధ్యక్షులకు, మరి ఆయా విభాగాల చైర్మన్స్కి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియాకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేంటంటే మే 2వ తారీఖున, 1వ తారీఖున షర్మిలమ్మ గారి బద్వేలు యాత్ర జరిగింది. అందులో భాగంగా ప్రారంభం నుంచి నేను ఉంటూ వచ్చినాను. అయితే బద్వేలు మీటింగ్కు అటెండ్ కాలేకపోయినాను. ఆ సందర్భంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే 2009-14లో మన వెంట నడిచినారో, కాంగ్రెస్ పార్టీకి వచ్చి మన వెంట నడిచినారు, ఆ నాయకత్వం అంతా కూడా, నాయకులు అందరూ కూడా వచ్చి నేను ఏదో కారణం చేత మరి బద్వేలుకు రాలేదని అనుమానించి నా మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చినారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కడపకు వస్తున్నారు మేడం, దయచేసి మీరు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి కనిపించండి అని విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయ్యా, నేను పార్టీ మారను, సిద్ధాంతాలు వేరు కాబట్టి పార్టీలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పడం కూడా జరిగింది. కానీ వారు మరి విజయమ్మ గారిని, రితీష్ రెడ్డి గారిని కూడా ఇంటికి తీసుకొచ్చి వచ్చినారు. కనీస ధర్మము ఒక ఎక్స్ఎమ్మెల్యేగా విజయమ్మ గారికి కూడా నేను గౌరవం ఇవ్వాలి. అట్లాగే ఎక్స్ ముఖ్యమంత్రిగా 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి పిలుపుకు కూడా నేను గౌరవం ఇవ్వాలి. వారు పిలిచినారని చెప్పినారు, రమ్మన్నారు, అపాయింట్మెంట్ ఇచ్చినారని చెప్పినారు. సో దానికి కూడా నేను గౌరవం ఇవ్వాలి. రాజకీయం అనేది శాశ్వతం కాదు, జీవితమే రాజకీయం కాదు. మానవతా విలువలు కొన్ని ఉంటాయి. కొంతమందికి కొన్ని విలువలను, కొంత వాల్యూను మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో నేను ఆ రోజు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిశాను. ఇది ఫోటో ద్వారా బయటకు వచ్చింది కనుక చాలామంది మేడం తెలుగుదేశం పార్టీకి వెళ్ళారు అనేటువంటి ఒక నినాదం బయలుదేరింది. దీనికి నేను క్లారిటీ ఇవ్వాలి కాబట్టి మరుసటి రోజు ఇవ్వడానికి ప్రభాకర్ సారు షర్మిలమ్మ గారి ప్రోగ్రాం రోజు తిరిగి, అంతకుముందే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఆ తిరిగిన కారణం చేత విపరీతమయ్యి నడవలేని పరిస్థితిలో ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు సారు తిరుపతిలోనే బర్డ్స్లో ఉన్నారు. కనుక ఈ నేపథ్యంలో మన వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం నాకు ఉంది కాబట్టి నేను సార్ను అక్కడ అడ్మిట్ చేసి తిరిగా మరి నియోజకవర్గానికి రావడం జరిగింది.
ఇప్పుడు గతంలో కూడా ఎంతో ఒత్తిడి వచ్చి నన్ను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి వెళ్ళినటువంటి లీడర్. బట్ నేనైతే కాంగ్రెస్ పార్టీని ఆ రోజు కూడా విడిచిపెట్టలేదు. అయితే కాంగ్రెస్ అధిష్టానం నాకెంతో విలువ ఇచ్చి అత్యున్నతమైనటువంటి స్థానము, which is constitutional body, ఇంకా అంతకంటే పెద్ద హోదా లేదు, దాన్ని నాకు ఇచ్చారు, గౌరవించినారు. నేను పని చేశాను, వారికి తృప్తికరంగా కూడా పని చేశానని నేను ఆత్మసాక్షిగా నమ్ముతా ఉన్నాను. కనుక కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళను కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టదు. మరి అలాగే ఈరోజు కూడా మరి నిన్న వారికి గౌరవించి మర్యాదపూర్వకంగా నేను కలవడం జరిగిందే కానీ పార్టీని మారుతానన్నటువంటి కాన్ఫిడెన్స్ కానీ లేకపోతే ఇవన్నీ ఏమీ నేను ఇవ్వలేదు. నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను. చచ్చినా బతికినా మరి కాంగ్రెస్ పార్టీ నన్ను నిలబెట్టింది. ఆ రోజు ఎక్కడో నేను మరి కాలేజీలో ప్రిన్సిపల్గా చేసుకుంటా ఉన్నా. మరి మమ్మల్ని గుర్తించినారు రాజశేఖర రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వారు ఒకసారి ముఖ్యమంత్రి అయినారు. రెండవసారి ముఖ్యమంత్రి కావడానికి కావాల్సినటువంటి మెంబర్షిప్ ఎమ్మెల్యేల కొరకు వెతుకులాటలో మరి వారి దృష్టిలో మేము పడినట్టున్నాము. నన్ను తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అటు కాంగ్రెస్ పార్టీకి కానీ, మరి నెహ్రూ కుటుంబానికి కానీ, అటు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి కూడా నేను ఎక్కడ అన్యాయం చేయడము లేకపోతే నా విద్యుక్త ధర్మాన్ని నేను మర్చిపోను. అందువలన సిద్ధాంతాలు వేరు, మేము నమ్మే సిద్ధాంతం వేరు. మా సిద్ధాంతము డెమోక్రసీ, మా సిద్ధాంతము సోషల్ ఈక్వాలిటీ, మా సిద్ధాంతాలు పూర్ పీపుల్కు హెల్ప్ చేయాలనేది మా సిద్ధాంతాలు. ఇవన్నీ మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని నీతి నియమాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా, పదవులు ఇచ్చినా పదవులు ఇవ్వకపోయినా, మరి MLA క్యాండిడేట్గా సెలెక్ట్ చేసినా చేయకపోయినా మేము ఇందులోనే కొనసాగుతామనేటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలియజేయడం కోసం, ఒక క్లారిటీ ఇవ్వడం కోసం నేను ఈ మీటింగ్ జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరి మండలాధ్యక్షులు కొంతమంది రాలేకపోయినారు, చిన్నపరెడ్డి గారు కానీ బయ్యపరెడ్డి.